Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజైతే ఒక వెరైటీ వంటకం తయారు చేశాను. దాని పేరేంటో నాకు కూడా తెలియదు. ఏదంటే డిఫరెంట్గా తినాలి అని అనిపించింది, అందుకని చెప్పేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నానండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని అయితే పేస్ట్ చేశాను. ఇంకా వాటర్ అయితే యాడ్ చేయలేదు, ఆనియన్లో ఉన్న వాటరే యూజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆనియన్ పేస్ట్ చేసేసి ఆ తర్వాత ఒక బౌల్లో శనగపిండి అయితే వేసుకుంటున్నాను. ఒక 6 స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇందులో నేను కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. దాంతోపాటు ఒక చిటికెడు కారం, కొద్దిగా స్పైసీగా తినాలని అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, జస్ట్ నేను నార్మల్గా వేసాను. అలాగే కొద్దిగా ఒక పావు స్పూన్ జీలకర్ర వేసేసి అందులో నేను ఇంకా ఈ ఆనియన్ పేస్ట్ అయితే వేస్తున్నాను శనగపిండిలో. తర్వాత కొద్దిగా సోడా ఉప్పు అయితే యాడ్ చేశాను, జస్ట్ ఒక చిటికెడండి, అంతే, ఇంకేం లేదు. చాట్ మసాలా కొంచెం యాడ్ చేశాను. అలాగే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను, అది కూడా కొద్దిగానే అనమాట. కారం కొంచెం వేసాను కాబట్టి ఇంకా పెప్పర్ పౌడర్ కూడా జస్ట్ ఒక లిటిల్ బిట్టేనండి, పావు స్పూన్ వరకు యాడ్ చేసేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుంటున్నాను. కొద్దిగా ఒక 3 స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేశాను. అంటే ఇది కొద్దిగా గట్టిగా ఉంది అని చెప్పేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసేసి ఇప్పుడు ఇందులో నేను ఇందాక బాయిల్ చేసినటువంటి ఎగ్ని ముంచి డీప్ ఫ్రై చేయబోతున్నాను. మేము ఎప్పుడైనా సరే ఎగ్తో ఏదైనా రెసిపీ చేసేటప్పుడు ఎగ్ లోపల ఉండే ఎల్లో అయితే తినమండి, తీసి పారేస్తామన్నమాట. ఇంక ఇప్పుడు నేను 2 ఎగ్స్ని బాయిల్ చేశాను కాబట్టి ఒక్కొక్క ఎగ్ను వచ్చేసి 4 పీసెస్ లాగా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా. ఇది అప్పటికప్పుడు నాకు ఏదన్నా టేస్టీగా తినాలి అని అనిపించింది, ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పేసి ఇంకా ఇలా అయితే ట్రై చేశాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు నేను ఆ శనగపిండిలో ఈ కోడిగుడ్డునంతా కూడా ముంచేసి ఫ్రై చేస్తున్నాను. నాకైతే ఇది ఫ్రై చేసేటప్పుడు ఎక్కడ ఫట్మని పేలి మొహం మీద ఆయిల్ అది పడుతుందో చిందుతుందో అని చెప్పేసి అలా అనిపించింది. బట్ సక్సెస్ అయిందనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ చూడొచ్చు, చాలా భయం భయంగానే వేస్తున్నాను. ఏదన్నా బయట ఆర్డర్ పెట్టుకోవచ్చు కావాల్సింది ఏదన్నా తినాలని అనిపించినప్పుడు. బట్ నాకేం తినాలో కూడా నాకే అర్థం కాలేదు. ఏదన్నా ట్రై చేద్దాం, ఏదన్నా మంచిగా తిందాం రెసిపీ ఏదన్నా అట్లా ఆలోచిస్తూ ఆలోచిస్తున్నప్పుడు ఇంకా ఈ ఐడియా వచ్చిందనమాట. సరే అని చెప్పేసి తీసేసాను. ఇంకా మొత్తాన్ని కూడా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ కూడా టేస్ట్ అయితే బాగుంది, ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేస్తూ ఉండని చెప్పారు. అన్నీ ఒకేసారి వేయలేదు, ఇక్కడ చూడొచ్చు అనమాట వేయించినవి. ఇలా వచ్చిందండి రెసిపీ అంతా. ఇందులో టమాటా కెచప్ వేసుకునైనా తినచ్చు, లేదంటే నార్మల్గా అయినా తినేయచ్చు.
ఆ తర్వాత నైట్ డిన్నర్‌లోకి పచ్చి పులుసు అయితే చేస్తున్నానండి. ఇంకా వేరే ఏం కూర చేయాలో కూడా నాకేం అర్థం కాలేదు. సరే చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి ఇదైతే చేశాను. సింపుల్‌గా అండి అసలు ప్రాసెస్ కూడా. ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టేసుకోవాలి వాటర్ పోసుకొని. ఆ తర్వాత ఒక బౌల్‌లో సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ కూడాను వేసేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చింతపండు నానబెట్టిన గుజ్జు కూడా మొత్తం అందులో పోసేసుకోవాలి. మనకు రుచికి సరిపడా పసుపు, ఉప్పు వేసేసుకొని తర్వాత పోపు పెట్టుకోవాలి. తాలింపు వేసుకునేటప్పుడు అందులోనే వెల్లుల్లి కూడా సన్నగా నలగొట్టుకొని చిన్న చిన్న లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా తాలింపు అంతా వేసేసుకొని అందులో కలిపేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో అప్పటికప్పుడు తింటుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంక ఈ పులుసు అయితే కాగనిచ్చాల్సిన పని లేదు. అందుకే దీనికి పచ్చి పులుసు అని పేరు వచ్చింది. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. అయితే ఈసారి చాలా గ్యాప్ వచ్చేసింది ఇది చేయడానికి ఇంట్లో. ఇంకా సరేలే అని చెప్పేసి ఇది చేసేసి ఉత్త పచ్చి పులుసు అయితే ఏం బాగుంటుంది, ఆమ్లెట్ ఏదైనా వేద్దామని చెప్పేసి అనుకొని ఇంకా ఆమ్లెట్ అయితే వేశాను. ఎప్పుడన్నా మనం పచ్చి పులుసు చేసుకున్నప్పుడు పక్కన నంచుకోవడానికి ఆమ్లెట్ లాగా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదైతే నాకు మా అత్తయ్య చెప్పారనమాట పచ్చి పులుసు అని. అసలు పచ్చి పులుసు అంటే ఎలా ఉంటుంది ఏంటో అని చెప్పేసి ఫస్ట్లో నాకు కూడా ఐడియా ఉండేది కాదు. తర్వాత బాగుంటుంది ఒకసారి ట్రై చేయమన్నప్పుడు చేశాను. ఇంకా టేస్ట్ అయితే నచ్చింది. ఇంకా అప్పటి నుంచి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఆమ్లెట్ కూడా చూడొచ్చు. ఆనియన్స్, చిల్లీసు, సాల్ట్ అన్నీ కూడా ఒకేసారి ఎగ్గు పగలగొట్టేసి అందులో కలిపేసి నేను వేస్తానమాట. ఇంకా అన్నం అయితే రెడీగా ఉందండి. ఇంక వెంటనే తినేసేయాలి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.